హాయ్ అండి, welcome to my channel. నేను మీ కీర్తి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి egg biryani. అది కూడా నార్మల్ రైస్తో చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనకి ఎక్కువగా టైం లేనప్పుడు ఇలా నార్మల్ రైస్తోనే, ఇంట్లో ఉండే రైస్తోనే ఈజీగా చాలా తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఎలాగో ఈరోజు చూపిస్తాను. ముందుగా egg biryani కోసం ఒక 5 గుడ్లను తీసుకున్నాను. దాన్ని ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసి బాయిల్ చేసుకోవాలి.
ఇప్పుడు
ఒక బౌల్లో 2 గ్లాసుల నార్మల్ రైస్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన బియ్యంలో నిండుగా నీళ్లు పోసుకొని ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద వెడల్పుగా ఉండే కుక్కర్ పెట్టుకొని అందులో 3-4 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 8 లవంగాలు, 2 స్టార్ అనాస, 2-3 ఇంచుల చెక్క, 2 యాలకులు, కొద్దిగా జాపత్రి కూడా వేసుకొని అందులో 2 biryani ఆకులు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత 5 నుంచి 6 పచ్చిమిర్చిని నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. అందులోనే ఆనియన్స్ కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవి వేసి వీటిని కూడా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటో బాగా వేగిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ biryani మసాలా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు దాకా పెరుగు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఉండలు లేకుండా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కొంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న గుడ్లకు పైన పెంకు తీసేసి గుడ్లకు 4 వైపులా ఘాట్లు పెట్టుకోండి. అన్ని గుడ్లకి ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత ఈ గుడ్లను ఇందులో వేసుకొని ఒక 5 నిమిషాలు ఈ మసాలాలో ఫ్రై చేసుకోవాలి.
గుడ్లని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ఇలా మొత్తం బియ్యం అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత బియ్యాన్ని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా కింద నుంచి తీసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే గుడ్లు విరిగిపోతాయి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ చొప్పున వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉండే egg biryani రెడీ అయిపోయింది. ఇప్పుడు బాస్మతి రైస్తోనే కాకుండా ఇలా నార్మల్ రైస్తో కూడా biryani చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.